Friends, welcome to jaikissan farming&vlogs. ఈరోజు రెండు జతల ఎడ్లు అయితే అమ్మకానికి వచ్చినవి. ఇవి ఉన్నవి యాదాద్రి డిస్టిక్ మోత్కూరు మండల్ సదర్షాపూర్ గ్రామంలో ఉన్నవి. పనికి గ్యారంటీ అని చెప్తున్నారు. పని కట్టుకున్నాకనే పైసలు ఇవ్వమని అని కూడా చెప్తున్నారు. ఇవి దాపడెళ్తుంది ఎద్దు. రేటు 1,05,000 చెప్తున్నారు. ఈ ఎద్దు ఒల్పడ. నచ్చితే తీసుకునేవారు మాత్రమే ఈ నెంబర్కి కాల్ చేయండి. పొడుసుడు తన్నుడు ఇలాంటి ఏవి లేవు అని చెప్తున్నారు. నేను పెట్టిన వీడియోస్ కేవలం 2 రోజులు మాత్రమే ఆ ఎడ్లు రైతు దగ్గర అందుబాటులో ఉంటవి. ఆ 2 రోజులు దాటినాక ఎడ్లు రైతు దగ్గర అందుబాటులో ఉండవు, అమ్ముడు పోతాయి. కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియో వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది, రైతు దగ్గర అందుబాటులో ఉంటుంది. ప్రతి బుధవారం జరిగే ఎద్దుల సంత కూడా వెళ్తాను. మీకు ఎలాంటి ఎద్దులు కావాలనో కింద కామెంట్ చేయండి, దానికి సంబంధించిన ఎద్దులు పెడతాను. ఈ జత 1,00,000 రూపాయలు చెప్తున్నారు. పనికి గ్యారంటీ అని చెప్తున్నారు. ఈ ఎద్దు దాపడ వెళ్తుంది. ఈ జత కూడా పొడుసుడు తన్నుడు అలాంటివి ఏమీ లేవు, పనికి గ్యారంటీ అని చెప్తున్నారు. పైసలు పనికి కట్టినాకనే పైసలు కట్టమని చెప్తున్నారు. కావాల్సిన వారు మాత్రమే ఆ నెంబర్ కాల్ చేయండి. 9912409146 శ్రావణ్ అనే పేరుతో ఉన్న వ్యక్తికి ఫోన్ చేయండి. వివరాలు, పూర్తి వివరాలు తెలుసుకోండి. మరిన్ని వీడియోస్ కొరకు నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎలాంటి ఎద్దుల వీడియోస్ తీయాలని నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేసినప్పటి నుంచి 2 నుంచి 3 రోజుల లోపలనే ఎద్దులు రైతు దగ్గర అందుబాటులో ఉంటాయి. అవి చూసుకొని కాల్ చేయండి.